అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశం స్వతంత్ర భారతదేశం సుఫలం సుజలం కృతం స్వేచ్ఛ వాయులు పీల్చే నూట ముప్పై కోట్ల భారతీయుల మకుటాకృతం. గాంధీ బొమ్మ విలువకు హద్దు లేని దేశం. చంపిన వ్యక్తిని పూజించే సాంప్రదాయ దేశం. పాలకులకు పాలేరుగా మారిన స్వాతంత్ర్యం. గొంతు విప్పిన ప్రజల పాలిట ప్రాణ సంకటం. దశకాల మిథ్యావృత్తికి మేమే సమకాలికులం. సిగ్గు విడిచి అభివృద్ధిపై చర్చ చేసే అమాయకులం. అందరినీ భరిస్తున్న అద్భుతమైనది నా భారతదేశం. అహర్నిశలు అదే పోరాటం. నిజమైన స్వాతంత్ర్యం కోసం కొనసాగుతున్న పోరాటం. దేశభక్తికి కొదవలేని మహోన్నత దేశం. గాంధీ బొమ్మకు మాత్రమే విలువనిచ్చే వినూత్న దేశం. నా మాటల్ని ఎవరిని ఉద్దేశించి కాదు, మన దేశం గురించి చెప్పిన మాటలు ఇవి. డెబ్బై తొమ్మిదేళ్ల అభివృద్ధి దేశం మన దేశం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు. దయచేసి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి mytri లైఫ్ స్టోరీస్ని.